ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. సంచలన ఆదేశాలు, వేతనాల పెంపు కీలక నిర్ణయం. డిఏ, డిఆర్, పిఆర్సీ, హెచ్ఆర్ఏకి సంబంధించి పూర్తి అప్డేట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఉద్యోగులకు భారీ శుభవార్త. సో ఇటీవల కేంద్ర ఉద్యోగులకు ప్రభుత్వం డిఎన్ఎస్ అలవెన్స్ను నాలుగు శాతం పెంచిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఉద్యోగులకు అదే అందే డిఏ మొత్తం యాభై శాతానికి చేరింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి పెరిగిన డిఏ అమలవుతుంది. ఏడో వేతన సంఘం మార్గదర్శకాల ప్రకారంగా డిఏ యాభై శాతానికి చేరడంతో హౌస్ రెంట్ అలవెన్స్, హెచ్ఆర్ఏ వంటి ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి. ఇప్పుడు కొత్త శాలరీ అకౌంట్లో జమ అవుతూ ఉండడంతో ఇంత ఇతర పెరిగిన అలవెన్స్లు ఎప్పుడు అందుతాయని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. డిఏ పెంపు తర్వాత పెరిగిన అలవెన్సుల జాబితాను గత నెలలో Department of Personnel and Training విడుదల చేసింది. అయితే హెచ్ఆర్ఏ మార్పుకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటివరకు ఎలాంటి అప్డేటు రాలేదు. ఇప్పుడు డిఆర్ఎస్ అలవెన్స్ యాభై శాతానికి చేరినందున హెచ్ఆర్ఏ పెంపును ప్రస్తావిస్తూ కేంద్ర ప్రత్యేక ఉత్తర్వులు విడుదల చేస్తుందా, ఎప్పుడు ప్రకటిస్తుందని ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. Luthra and Luthra Law Offices India partner Sanjeev Kumar Economics టైమ్స్తో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతంతో పాటు వారికి చెల్లించే హెచ్ఆర్ఏ క్యాలిక్యులేషన్ అర్థం చేసుకోవాలన్నారు. ఉద్యోగి నివసించే నగరం కేటగిరీపై హెచ్ఆర్ఏ ఆధారపడి ఉంటుందన్నారు. హెచ్ఆర్ఏ పెంపు అనేది ఉద్యోగులు నివసించే నగరాల కేటగిరీలపై ఆధారపడి ఉంటుంది. జనాభా, ఇతర అంశాల ఆధారంగా నగరాలను ఎక్స్వైజెడ్ కేటగిరీలుగా విభజిస్తారు. ఏడో వేతన సంఘం సిఫార్సుల ప్రకారంగా రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి ఎక్స్వైజెడ్ నగరాలకు వరుసగా బేసిక్ పేలో ఇరవై నాలుగు శాతం, పదహారు శాతం, ఎనిమిది శాతం చెల్లిస్తున్నారు. ఇక హెచ్ఆర్ఏ ఎంత పెరగవచ్చు? ఏడో వేతన సంఘం సిఫార్సుల ప్రకారంగా డిఏ యాభై శాతానికి చేరుకున్నప్పుడు హెచ్ఆర్ఏ రేట్లు వరుసగా ఎక్స్వైజెడ్ కేటగిరీలకు సంబంధించి ముప్పై, ఇరవై, పది శాతంగా ఉంటాయి. దీని ప్రకారం ఎక్స్ కేటగిరీ సిటీలోని వ్యక్తికి ముప్పై ఐదు వేలు ముప్పై శాతం పదివేల ఐదు వందల హెచ్ఆర్ఏ అందుతుంది. వై కేటగిరీలోని వ్యక్తులకు బేసిక్ పే ముప్పై ఐదు వేలలో ఇరవై శాతం అంటే ఏడు వేల రూపాయలు లభిస్తుంది. అదేవిధంగా జెడ్ కేటగిరీ ఉద్యోగులకు ముప్పై ఐదు వేలలో పది శాతం అంటే మూడు వేల ఐదు వందల హెచ్ఆర్ఏ లభిస్తుంది.